అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. రక్త పుష్టికి, కొత్త కణ నిర్మాణానికి, బిడ్డల ఎదుగుదలకి చాలా ముఖ్యమైన లాభాలు అందిస్తుంది. జుట్టు బాగా ఉండటానికి ఫోలిక్ యాసిడ్. అలాంటి ఫోలిక్ యాసిడ్ నెంబర్ వన్ ఆహారం కాబోలీ శనగలు. వంద గ్రాముల కాబోలీ శనగల్లో ఐదు వందల ఎనభై పైగా మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ బాగా ఉంటుందన్నమాట. అలాంటి కాబోలీ శనగల్ని దగ్గర దగ్గర ఇరవై పర్సెంట్ వరకు ప్రోటీన్ ఉండే బఠానీలను ఉపయోగించేసి ఈ రెండుతో చాట్ మన పద్ధతిలో టేస్టీగా బలాన్ని ఇచ్చే విధముగా ఫోలిక్ యాసిడ్ అందే విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫోలిక్ యాసిడ్ చాట్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో నానపెట్టిన కాబోలీ శనగలు ఒక కప్పు అవి వేసేసాం. అలాగే ఒకటిన్నర కప్పు టమోటా జ్యూస్, నాటు వెరైటీ టమోటాలు అయితే ఇంకా టేస్ట్గా బాగుంటాయి, ఆ జ్యూస్ కూడా వేసేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. టమోటా రసములో గనక ఉడికితే కాబోలీ శనగలు ఆ చప్పదనం లేకుండా కూడా చాలా బాగుంటాయి. అలా ఉడికిన ప్రెషర్ కుక్కర్ మూత తీసేసి అందులో పచ్చి బఠానీలు ఒక కప్పు, బంగాళదుంప ముక్కలు హాఫ్ కప్పు, పసుపు కొద్దిగా, ఇవన్నీ వేసేసి ప్రెషర్ కుక్కర్లో మళ్ళా రెండు విజిల్స్ ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనిస్తే సరిపోతాయి. ముందే అన్నీ వేయచ్చు కదా అనిపించవచ్చు. బంగాళదుంపను పచ్చి బఠానీలు ఇవన్నీ కూడా పేస్ట్లు అయిపోతాయి ఇక అట్లా ఎక్కువసేపు ఉడికిస్తే. కాబోలీ శనగలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించాలి వాటిని. అందుకని ఇవి తక్కువ టైం కాబట్టి రెండోసారి మళ్ళీ పెట్టుకుంటాం. ఇట్లా ఉడికిన తర్వాత ఇట్లా పప్పు గుత్తి తీసుకుని ఒకసారి నొక్కితే ముక్క చెక్కలాగా అవుతుంది అనమాట. అన్ని గింజలుగా ఉంటే బాగోదు కాబట్టి కొంత గ్రేవీ ఉండటం కోసం కొంత పప్పు గుత్తితో అట్లా మనం నొక్కేస్తే కచ్చా పచ్చాగలాగా అయిపోతుంది. అలా చేసి పక్కన పెట్టుకుంటాం. ఇక ఫైనల్గా ఒకసారి తాలింపు కోసం చిన్న బాండి పెట్టేసి అందులో జీలకర్ర ఒక టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, ఈ రెండు కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో అల్లము తురుము ఒక టీ స్పూన్, మేగడ ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు ఒక రెండు తీసుకుని ముక్కలు కట్ చేసి వేసాం. ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు, ఎందుకంటే చాట్కి ఉల్లిపాయ ముక్కలు చాలా బాగుంటాయి కాబట్టి తాలింపులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మేగడలో అట్లా వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత అందులో ధనియాల పొడి ఒక టీ స్పూన్, చాట్ మసాలా పొడి కూడా మీరు వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. అది లేకపోయినా టేస్ట్గా ఉండే టెక్నిక్ని మనం చూపించాం. మీరు కావాల్సిన వారు చాట్ మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే చాలు. ఇందులో తాలింపు వేగిన తర్వాత ఈ కాబోలీ శనగల చాట్ తీసుకొచ్చి ఇందులో వేసేస్తాం. కాస్త మూత పెట్టి నాలుగు నిమిషాలు మగ్గనిస్తే తాలింపులో కమ్మగా ఉంటుంది చాట్. ఇందులోకి నిమ్మరసం కొద్దిగా పిండేసి ఇందులో కొత్తిమీర రెండు టేబుల్ స్పూన్లు అట్లా చల్లేసి ఉల్లికాడలు ముక్కలు కట్ చేసాం చిన్న చిన్నగా, వీటిని ఒక పావు కప్పు ఇందులో వేసేసి ఒక నిమిషం అట్లా వేడిలో ఉంచేసి దింపేస్తే హెల్దీ ఫోలిక్ యాసిడ్ చాట్ సిద్ధమైపోయినట్లే. పిల్లలకి పెద్దలకి నాలుగు వందల మైక్రోగ్రాముల ఫోలిక్ యాసిడ్ కావాలి. గర్భవతులకి ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో మైక్రోగ్రామ్స్ ఫోలిక్ యాసిడ్ కావాలి. మరి అలాంటి ఫోలిక్ యాసిడ్ వంద గ్రాముల కాబోలీ శనగలు కనుక మనం ఇట్లా తీసుకుంటే చాట్ తయారు చేసుకుని చాలా వెళ్ళిపోతుంది. ఆ ఫోలిక్ యాసిడ్ కొరకు కూడా ఈ మధ్య ట్యాబ్లెట్లు వాడాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లా బఠానీలు కాబోలీ శనగల్ని హెల్దీ గ్రేవీ టమోటా రసముతో మరి ఉప్పు లేకుండా నూనె లేకుండా కూడా టేస్టీగా మన పద్ధతిలో చేసుకుని ఇలా చేసుకుని ఎప్పుడన్నా ఇడ్లీ దోశల బదులుగా ఇలాంటి చాట్ మీరు బ్రేక్ఫాస్ట్లో తినేయచ్చు. ఇక స్నాక్స్ అనేవి లేకుండా ఈవినింగ్ డిన్నర్లోనే ఇలాంటి చాట్ తయారు చేసి పెట్టుకుని కాస్త వేడివేడిగా పెట్టుకుని నిమ్మరసం పెట్టుకుని పైన పచ్చి ఉల్లిపాయ ముక్కలు అట్లా చల్లుకుని మీరు ఒట్టిగా తినేసి ఏదన్నా ఫ్రూట్ ముక్కలు బొప్పాయి పుచ్చకాయ ముక్కలు లాంటివి తినేస్తే హెల్దీ డిన్నర్ తిన్నట్లయిపోతుంది. ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. నమస్కారం.